ఉప్పలగుప్తం పంచాయతీ పరిధి లక్ష్మీ చెరువుగట్టు ప్రాంతంలోని విద్యుత్ సరఫరాకు తరచూ అంతరాయం కలుగుతోందని ఆదివారం రాత్రి గ్రామస్తులు విద్యుత్ కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళన చేపట్టారు. తమ ప్రాంతంలో ఉన్న విద్యుత్ సరఫరా వ్యవస్థను ఆర్డబ్ల్యూఎస్గా వేరు చేయడంతో గ్రామంలో అన్ని చోట్ల విద్యుత్ సరఫరా ఉన్న లక్ష్మీ చెరువుగట్టు ప్రాంతంలో బ్రేక్ డౌన్ సాకుతో తరచూ విద్యుత్ కోతలు విధిస్తున్నారని వాపోయారు. అధికారులు దృష్టికి పలుమార్లు సమస్యను తీసుకెళ్లినా పట్టించుకున్న దాఖలాలు లేవని వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆపండి. మీ గొడవలు మా గొడవలా? మరి ఏంటి ఎలా పడుతుంది? ఏంటి మొన్న పది నిమిషాలు ఆపలేదు మీరు. మరి ఏంటి గంట అయింది
ఆపే.
రోజు ఏం చెప్తున్నారు? వాళ్ళు వచ్చాయి అక్కడ అక్కడ గేట్ దగ్గర అడిగితే కట్టేయరు. గేట్ దగ్గర అడిగితే ఆ, ఆ డబ్బులు ఇస్తారు. మీ దగ్గర
తప్పేం లేదు, తీసుకొచ్చు, ఇటువంటి తీసుకోవాలి.
మరి
ఒరే, అలాగా ఓ పది నిమిషాలు చూడండి, ఆపకపోతే రోడ్లు కట్టేసేయండి.
అదే అంతే. మొత్తం దాంట్లో వెళ్ళిపోయి.